బాలీవుడ్ చరిత్రలో అత్యంత భారీ బడ్జెట్తో నిర్మించిన ప్రతిష్టాత్మక చిత్రం బ్రహ్మాస్త్ర. ఈ సోషియో ఫ్యాంటసీ సూపర్ హీరో మూవీపై భారీ అంచనాలున్నాయి. రిలీజైన తొలి వారంలో మిక్స్డ్ రెస్పాన్స్ తెచ్చుకుంది బ్రహ్మాస్త్ర. ఈ చిత్రాన్ని మూడు భాగాలుగా నిర్మించనున్నట్టు డైరెక్టర్ అయాన్ ముఖర్జీ ముందే ప్రకటించాడు. బ్రహ్మాస్త్ర మొదటి భాగాన్ని శివ పేరుతో రిలీజ్ చేశారు. ఈ చిత్రంలో అగ్ని అస్త్ర శివగా రణబీర్ కపూర్ నటించారు. అతనికి జంటగా అలియా భట్ నటించింది. షారూఖ్ ఖాన్, నాగార్జున, అమితాబ్ బచ్చన్, మౌని రాయ్ ఇతర ప్రధాన పాత్రలు పోషించారు. బ్రహ్మాస్త్ర తొలి భాగమంతా శివ పాత్ర చుట్టూ తిరుగుతుంది. ఇక రెండవ భాగాన్ని బ్రహ్మాస్త్ర దేవ్ పేరుతో తెరకెక్కించనున్నట్టు హింట్ ఇచ్చారు. నిజానికి రెండో భాగం మొదటి భాగానికి ప్రీక్వెల్. తొలి భాగంలో హీరో శివ అనాథగా పెరుగుతాడు. అతని తల్లిదండ్రుల గురించి కొంత క్లూ ఇచ్చారు, కానీ విజువల్ గా చూపించలేదు. అతని తండ్రి దేవ్ అని రివీల్ చేశారు. అయితే దేవ్ రూపాన్ని గ్రాఫిక్స్ లో ఓ విచిత్ర రూపంగా చూపించారు. రెండో భాగంలో శివ తండ్రి దేవ్, తల్లి అమృత క్యారెక్టర్స్ తో ప్రధాన కథ నడవబోతోంది. అమృత క్యారెక్టర్లో దీపికా పదుకొనే నటించనుంది. దేవ్ క్యారెక్టర్ కి అక్షయ్ కుమార్, హృతిక్ రోషన్, రణ్వీర్ సింగ్ లను పరిశీలిస్తున్నారు. ఎక్కువ శాతం రణ్వీర్ సింగ్ నే తీసుకునే అవకాశం ఉంది. వీళ్ళెవరూ కుదరకపోతే దేవ్ క్యారెక్టర్లో కూడా రణబీర్ కపూర్ నటించినా ఆశ్చర్యం లేదు.